అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే పండుగల మాసం. ఈ పండుగలలో ముఖ్యంగా ఆడవాళ్ళు చేసుకునేది వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం రోజు కలిసం పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఆ కలిసం ఎలా పెట్టుకోవాలి, కలశంలో నీళ్లు పోయాలా లేదంటే బియ్యం పోయాలా, కలశం మీద ఉండే కొబ్బరికాయను ఏం చేయాలి, పూజ తరువాత కొబ్బరికాయ మీద పెట్టినటువంటి బ్లౌజ్ పీస్ను ఏం చేయాలి, ప్లేట్లో పోసినటువంటి బియ్యాన్ని ఏం చేయాలి అని ప్రతి ఒక్కరికి ఒక సందేహం ఉంటుంది కదండి. అటువంటి సందేహాలు ఉన్న వాళ్ళకి ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. చివరి వరకు చూడండి. వరలక్ష్మి వ్రతం రోజు ఆనవాయితీ లేని వాళ్ళు కలిసం లేకుండా సింపుల్గా పూజా విధానం ఆల్రెడీ మన Amma Deevena ఛానల్లో ఉంది, చూడండి. కలిసం పెట్టుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. ఈ కలిసం పెట్టుకునే విధానంలో ఏమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. మనము కలిశాన్ని ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నామో చక్కగా అక్కడ పసుపుతో అలికి అష్టదళ పద్మము వేసి ఆ పద్మం చుట్టూరా కూడా ముగ్గు వేయాలండి. అప్పుడే సంపూర్ణమవుతుంది ముగ్గు అనేది. వరలక్ష్మి వ్రతం రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి చక్కగా ఇంటి ముందు శుభ్రం చేసి రంగులతో ముగ్గులు వేసి గడపలకు కూడా పసుపు కుంకుమలు అలంకరించి మామిడి ఆకుల తోరణాలు కట్టి ఆ తరువాత ఇంటిని కూడా శుభ్రం చేసి పూజ గదిని శుభ్రం చేసి తలస్నానం చేసిన తరువాత చక్కగా పూజ గదిలో ఉండే చిత్రపటాలకి పువ్వులతో అలంకరించి, వరలక్ష్మి వ్రతం అంటేనే సపరేట్గా పీఠం సిద్ధం చేసుకుంటారు కదండి, ఇలా పీఠం సిద్ధం చేసుకోవాలి. వేసినటువంటి ముగ్గుకి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ ముగ్గు మీద చక్కగా ఒక శుభ్రమైన పీఠం వేయాలి. పీఠం పైన కూడా కాస్త పసుపు అలికి ఆ పసుపు మీద చక్కగా అష్టదళ పద్మము వేసుకోవాలి. ఇదంతా వ్రతము చేసుకునే వాళ్ళ కోసం, సపరేట్గా పీఠం పెట్టి చేసుకునే వాళ్ళ కోసం అండి. మామూలుగా ఆనవాయితీ లేకపోయిన వాళ్ళు ఆ రోజు చక్కగా పూజ గదిలోనే లక్ష్మీదేవిని పూజించవచ్చు. ఇలా అలంకరించుకున్న తరువాత నేనైతే తమలపాకులను ఇలా పెడుతున్నానండి. అంటే మీకు వీలైతే చక్కగా ఉంటుంది అలంకారం చేసుకుంటే అమ్మవారికి. అందువలన నేను ఇలా రౌండ్గా శుభ్రం చేసినటువంటి తమలపాకులు పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత మధ్యలో కూడా ఒక తమలపాకు పెట్టి తమలపాకు మీద పసుపు కుంకుమ వేయాలి.
ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా కలిశాన్ని పెట్టుకోవచ్చండి. ఈ మధ్య ఇలా జర్మన్ సిల్వర్ చెంబులు, ప్లేట్లు అవి చూపిస్తున్నారు కదండి, అవి ఎటువంటి పరిస్థితుల్లో పూజకు మాత్రం పనికిరావు. మనకి స్తోమత ఉన్నంతలోనే రాగిది కానీ ఇత్తడిది కానీ ఉపయోగించుకోవచ్చు. ఉంది అనుకుంటే సిల్వర్ది కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ చుట్టూ పెట్టినటువంటి తమలపాకులకి పసుపు, గంధము, కుంకుమలతో ఇలా అలంకరించాను. ఈ తమలపాకుల మీద మనకి వీలైనటువంటి ప్లేటు, స్టీల్ది కాకుండా ఇతర ప్లేటు ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక వెండి ప్లేటు పెట్టి ఆ ప్లేట్లో బియ్యం వేస్తున్నాను. మామూలుగా మనం ఉపయోగించే బియ్యం వేసుకుంటే సరిపోతుంది. బియ్యం పైన కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. తరువాత నా దగ్గర అయితే వెండి చెంబు ఉందండి, కలిసం చెంబు. ఆ కలిసం చెంబునే ఈ కలిశానికి ఉపయోగిస్తున్నాను. మీ దగ్గర లేనట్లయితే రాగిది కానీ ఇత్తడిది కానీ చక్కగా పెట్టుకోవచ్చు. ఈ కలిసం చెంబు అనేది అష్టలక్ష్ములతో కూడుకున్నది. చక్కగా శుభ్రం చేసి పసుపు, గంధము, కుంకుమలతో ముందుగా అలంకరించుకోవాలి. నేనైతే తీసుకున్నటువంటి కలశం చెంబు మీద ముందు విఘ్నేశ్వరుని ఉన్నాడు చూడండి. ఆ విఘ్నేశ్వరునికి కూడా పసుపు కుంకుమలతో అలంకరించాను. వరలక్ష్మి వ్రతం రోజు కలిసం ఆనవాయితీ ఉన్న వాళ్ళే చక్కగా కలిశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చండి. మాకు కలిసం అలవాట్లేదు అనుకునే వాళ్ళ కోసము ఇలా కలిశాన్ని అనేది పెట్టబడలేదండి. లక్ష్మీదేవి పటాన్ని ఈ పీఠం మీద ఉంచి చక్కగా పూజ చేసుకోవచ్చు. పసుపు కుంకుమలతో అలంకరించిన తర్వాత ఆ బియ్యం మీద చెంబు ఉంచి ముప్పావు వంతు వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, కాస్త జవ్వాది పౌడర్ కూడా వేసుకోవాలి. ఇందులోనే కాస్త పచ్చకర్పూరం వేసుకోవాలి. తరువాత ఒక రూపాయి బిళ్ళ కూడా వేయాలి. ఇలా కలిశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలిసం మీద మనము కొబ్బరికాయ పెడతాం కదండి, ఆ కొబ్బరికాయ కూడా చక్కగా పసుపు రాసి పొడలేకుండా కొబ్బరికాయకి పూర్తిగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెడితే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపించిన విధంగా చక్కగా చేసుకుంటే సరిపోతుందండి. ఈ మధ్య అమ్మవారి డెకరేషన్ అని తల ఒక సైడు, కాళ్ళు విడిగా, చేతులు విడిగా అలా నాకు నచ్చదండి. అందువలన మన Amma Deevena ఛానల్లో అలాంటి వీడియోస్ లేవు. నేనైతే కలిశాన్ని ఇలాగనే పెడతాను. మీ దగ్గర మామిడాకుంటే ఇలా సెట్ చేసుకోండి, లేదంటే తమలపాకులతో కూడా చక్కగా సెట్ చేసుకోవచ్చు. కలిసం మీద మనము బ్లౌజ్ పీస్ పెడతాం కదండి, కోన్ షేప్లో మడిచి, అది ఎలానో ఇక్కడ చూడండి.
అమ్మవారికి అలంకారం అంటే చాలా ఇష్టము. అలాగా అని ఏది పడితే అలాగా చేయకూడదండి, చాలా తప్పు. అంటే పూర్వకాలంలో చేసినట్లుగానే కలిశాన్ని ఏర్పాటు చేసుకొని కొబ్బరికాయను పెట్టి బ్లౌజ్ పీస్ పెట్టుకుంటే సరిపోతుంది. అమ్మవారి ప్రతిమని ఒక తల భాగము, కాళ్ళు, చేతులు విడివిడిగా ఉంటాయి కదండి. అలా సెట్ చేస్తే నా మనసుకు ఎందుకో నచ్చదు. అందువలన నేనైతే అలా పెట్టదలుచుకోలేదు. మన వీడియోస్ కూడా లేవు. ఇలా చక్కగా కోనులాగా ఆ బ్లౌజ్ పీస్ అనేది కూడా వాడింది కాకుండా కొత్తదిగా ఉండేది తీసుకోవాలండి. ఇలా కోన్ షేప్ లాగా చేసుకున్న తర్వాత మనము సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరికాయను, ఆ కొబ్బరికాయ మీద ఇలా పెట్టుకోవాలి. అమ్మవారికి గాజులు, బ్లౌజ్ పీసు అవి తీసుకుంటూ ఉంటాం కదండి. నలుపు లేకుండా ఏదైనా రంగు బ్లౌజ్ పీసు సరిపోతుందండి. మన దగ్గర ఉన్న నగలతో అలంకరించవచ్చు. అంటే మనం వేసుకునేవి కూడా చక్కగా వేసుకోవచ్చండి. అది ఎట్లాగా అంటే పాలల్లో ఈ నగలని మనం వాడుకున్నటువంటి దండలను శుభ్రం చేసి ఆ తర్వాత అమ్మవారికి ఉపయోగించాలి. తర్వాత చక్కగా మనం బ్లౌజ్ పీస్ పెట్టాం కదండి, ఆ బ్లౌజ్ పీస్ మీద నలుపు లేకుండా ఏ రంగైనా గాజులు పెట్టి ఇలా పువ్వులతో అలంకరించుకోవాలి. ఇంకా మన వీలును బట్టి, మన ఓపికను బట్టి పువ్వులతో చక్కగా అలంకరించుకోవచ్చు. నేనైతే ఎంత రేట్ అయినా కానీ తక్కువ పూలతో అన్నా అలంకరిస్తాను, కానీ ఆర్టిఫిషియల్ ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, వాటిలతో ఎప్పుడు కానీ అమ్మవారిని అలంకరించను. ఒక్కటి గుర్తించుకోండి, ప్లాస్టిక్ పూలు మీరైతే తలలో పెట్టుకొని బయట తిరగతారండి. అలాంటిది మనం పెట్టుకోం కదండి, అలాంటిది అమ్మవారికి ఎట్లా పెడతామండి? చాలామంది అలాగనే చూపిస్తున్నారండి, అది చాలా తప్పు. అమ్మవారికి మనకి ఉన్నంతలో పూలు అంటే మామూలు పూలు, సువాసనాభరితమైనటువంటి పువ్వులను అలంకరించాలి. అంతేనండి, ఎంత సింపుల్గా కలిశాన్ని అమ్మవారి చిత్రపటం ముందు వరలక్ష్మీదేవి వ్రతం రోజు ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా పెట్టినటువంటి కలిశాన్ని మనం పక్క రోజు శనివారం వస్తుంది కదండి, శనివారము స్నానం చేసిన తరువాత ధూపం వేసే కలిశాన్ని కదిలించవచ్చండి. కలశం కింద మనం ఒక ప్లేట్లో బియ్యం వేసాం కదండి, ఆ బియ్యాన్ని చక్కగా ప్రసాదం చేసుకొని తినవచ్చు. లేదంటే మనము అన్నం వండుకుంటాం కదండి, ఆ బియ్యంలో కూడా కలిపి వాడుకోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో నాన్ వెజ్ చేసుకోకూడదు. ఇక చెంబులో పోసినటువంటి వాటర్ ఉంటుంది కదా, ఆల్రెడీ మనము మామిడి మండలు కానీ తమలపాకులు కానీ పెట్టుంటాం కదండి, వాటిలతో చక్కగా ఇల్లంతా ప్రతి గదిలో ఆ కలశంలో ఉంచినటువంటి వాటర్ను చల్లుకుంటే చాలా మంచిది.
అందులో ఒక రూపాయి బిళ్ళ వేసాం కదండి, అది శుభ్రం చేసి బీరువాలో పెట్టుకోవాలి. కలశం పైన కొబ్బరికాయ పెట్టాం కదండి, ఆ కొబ్బరికాయని కొట్టి చక్కగా స్వీట్ తయారు చేసుకోవచ్చు, లేదంటే చట్నీలు అవి తయారు చేసుకోవచ్చండి. నాన్ వెజ్ ఐటమ్స్లో ఉపయోగించకూడదు. కొబ్బరికాయ మీద బ్లౌజ్ పీస్ పెట్టాం కదండి, ఆ బ్లౌజ్ పీస్ను మనము ఉపయోగించుకోవచ్చు. గాజులు కూడా మనము ధరించవచ్చు. ఇక పువ్వుల విషయానికి వస్తే ఎవరు తొక్కని స్థలంలో కానీ లేదంటే చెట్లల్లో కానీ వేస్తే సరిపోతుందండి. అంతేనండి, నాకు తెలిసినంత వరకు కలశం గురించి పూర్తి సమాచారం మీకు అందజేశాను అనుకుంటాను. సందేహం వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. వరలక్ష్మి వ్రతం రోజు 9 నైవేద్యాలు ఎలా చేసుకోవాలో సింపుల్గా మన శారదాస్ ఛానల్లోనే ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, అవసరం అనుకుంటే చూడండి. వ్రతం అయిన తరువాత తాంబూలం, అదేనండి వాయనం ఇస్తూ ఉంటాం కదండి, ఆ వాయనం కూడా ఎలా ఇవ్వాలో ఆల్రెడీ మన Amma Deevena ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. వరలక్ష్మి వ్రతం రోజు కలిసి స్థాపన చేసి ఆ తరువాత తోరం కూడా తయారు చేసుకుంటారు కదండి. నెక్స్ట్ వీడియో తోరం ఎలా చేయాలో వస్తుంది. తప్పకుండా మన Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ పండగ అయినా ముందుగానే ఆ పండుగ గురించి విశేషాలు ఎలా చేసుకోవాలో, నైవేద్యాలు ఎలా తయారు చేసుకోవాలో పూర్తి వివరాలతో Amma Deevena channel ఉంది అని ఒకటి గుర్తుంచుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.